Hi, welcome back to LSquareTCG. Year చక్కగా ఫ్రూట్స్ ఇచ్చిన ప్లాంట్ ఏంటంటే అది రాస్బెర్రీ ప్లాంటే. ఇది సెకండ్ టైం ఫ్రూటింగ్ వచ్చింది మాట ఈ ఇయర్లో. ఇది నేను లాస్ట్ ఇయర్ కొన్నాను. యాక్చువల్లీ సెప్టెంబర్ సీజన్ అయిపోయిన తర్వాత మనకి ఆకులన్నీ రాలిపోయి ఓన్లీ కింద స్టెమ్ ఒకటే ఉంటుంది. మళ్ళీ ఫెబ్లో పెద్ద పాట్లో వేసుకోవాలంటే వేసుకోవచ్చు. ఇంకా ఫెబ్ తర్వాత మార్చ్ నుండి మనకి చిగుర్లు రావడం స్టార్ట్ అవుతుందన్నమాట. అలా ఏప్రిల్లో నాకు ఫస్ట్ టైం ఫ్రూటింగ్ స్టార్ట్ అయింది. అప్పుడు చాలా తక్కువ కాసాయి. ఇన్ని తక్కువ కాసాయి ఏంటి అని అనుకుంటే మళ్ళీ సెకండ్ ఫ్రూటింగ్ వచ్చింది. ఇప్పుడైతే చక్కగా ఎక్కువ ఒకేసారి రావట్లేదు, కానీ అలా ఒకటి రెండు ఫ్రూట్స్ రోజు వస్తూనే ఉన్నాయన్నమాట. సో మనకి పువ్వులుగా కొన్ని ఉన్నాయి, ఇంకా కొంచెం పచ్చికాయలుగా, సో రకరకాలుగా. అండ్ ఈ రాస్బెర్రీస్ జనరల్గా చాలా వెరైటీస్ మనకి కొంచెం పులుపుగా ఉండేవి దొరుకుతాయి అన్నమాట బయట కూడా, కానీ ఇది స్వీట్ వెరైటీ అన్నమాట. సో చాలా హ్యాపీ. చాలా ఇంకా ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, మొగ్గలు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఈ మంత్ అంతా సెప్టెంబర్ అంతా కాస్తాయి. ఇంకా నెక్స్ట్ మంత్ నుండి మనకి ఆకులు రాలిపోతాయి. మీకు అప్పుడు కూడా చూపిస్తాను. అనిపిస్తుంది మనకి ఇది సర్వైవ్ అవుతుందా నెక్స్ట్ ఇయర్కి అని చెప్పి. అయితే నేను ఇప్పుడు తయారీ ఈ కలర్లో ఉండే రాస్బెర్రీస్ చాలా బాగుంటాయి అన్నమాట. లైట్ రెడ్డిష్గా ఉన్నవి మనకి కొంచెం పులుపు ఉంటుంది, బాగా పండిపోయినవి అయితే మంచి స్వీట్గా ఉంటాయి అన్నమాట. ఎలా అయినా ఈ ఇప్పుడు నా దగ్గర ఉన్న వెరైటీ అయితే స్వీట్ వెరైటీ అన్నమాట. బాగుంది. సో రాస్బెర్రీస్ ఒకటి మాత్రం నన్ను భలే హ్యాపీ చేసాయి. ఇవి చాలా డెలికేటెడ్గా ఉంటాయి. మనం ఎక్కువసేపు వాటర్లో నానపెట్టకూడదు, ఇవి వాటర్ని అబ్జార్బ్ చేసేసుకుంటుందన్నమాట. జస్ట్ ఇలా ఉప్పు నీటిలో ఇలా ముంచేసి మనం వెంటనే కన్జ్యూమ్ చేసేసుకోవచ్చు. అలాగే వాటికి షెల్ఫ్ లైఫ్ కూడా చాలా తక్కువ ఉంటుందన్నమాట. మనం తర్వాత స్టోర్ చేయలేం, తెంపేసిన తర్వాత ఇంకా కన్జ్యూమ్ చేసుకోవడమే. సో ఇది బచ్చల కూర. ఇదైతే అవకాడో ప్లాంట్, మా అమ్మాయి వేసిన సీడ్ నుంచి. సో నేను అది పాటింగ్ చేశాను. పక్కనున్నది రోజ్మెరీ. ఇది మళ్ళీ బచ్చలి కూర. ఇది జుకీనీ కార్గెట్, అది పొటాటో ప్లాంట్. ఇది మళ్ళీ మెంతుకూర. ఇక్కడ మెంతుకూర కూడా బాగా పెరిగింది. యాక్చువల్లీ ఇయర్ నేను చాలాసార్లు అంటే ఒకటి అయిపోగానే మళ్ళీ ఇంకొక పాట్ రెడీ చేస్తూ ఇయర్ ఎక్కువ పెంచాను. యాక్చువల్లీ ఇంత స్టేజ్కి రావటానికి వన్ మంత్ పడుతుందన్నమాట. రోజు చక్కగా వాటర్ వేస్తూ ఉంటే. అలాగే డ్వార్ఫ్గా ఉండే టొమాటో plants చక్కగా ఇప్పుడు ఫ్రూటింగ్ స్టార్ట్ అయింది.
ఇవి కూడా ఇప్పుడు కాయలు కాస్తున్నాయి. కానీ leeks and green brinjal plant అయితే ఎంత స్లోగా పెరుగుతుందంటే లీక్స్ చాలా స్లోగా పెరుగుతున్నాయి. నాకైతే డౌటే ఇయర్ అవి వస్తాయా లేదా అని. ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి ఈ ఆల్రెడీ మాకు ఇప్పుడు క్లైమేట్ చేంజ్ అయిపోయింది, దానివల్ల అయితే నాకు చాలా కోల్డ్, అందుకే లాస్ట్ వన్ వీక్ ఏమీ పెట్టలేదు అన్నమాట. ఇవి కొంచెం పెరుగుతాయి అనేటప్పటికీ వింటర్ స్టార్ట్ అయిపోతే ఇంకేం పెరుగుతాయి. ఇవి కూడా ఈ టొమాటో plants కూడా బాగానే గ్రో అవుతున్నాయి. పక్కనున్న వచ్చి అయితే చిల్లీ plants అన్నమాట. చిల్లీ ప్లాంట్ అంత బాగా గ్రో అవ్వట్లేదు, ఎందుకంటే దానికి బాగా ఎండ ఉండాలి. టొమాటో అయితే వీటికి కూడా చిన్న చిన్న మొగ్గలు వస్తున్నాయి. హోప్ అవి వస్తాయి అనుకుంటున్నాను. చిల్లీ అయితే కష్టం, ఎందుకంటే ఆల్రెడీ ఇంకా వింటర్ స్టార్ట్ అయిపోద్ది కాబట్టి. ఇది మింట్ పుదీనా ప్లాంట్కి కూడా చక్కగా ప్రతి కొమ్మకి మనకి పువ్వులు వస్తున్నాయి అన్నమాట. హోప్ నేను ఈ ఇయర్ పుదీనా విత్తనాలు కలెక్ట్ చేసుకుంటానని అనుకుంటున్నాను. అయిపోతే మాత్రం ఇవి యాక్చువల్లీ మనం పుదీనా కొనుక్కున్నప్పుడు కాడలు వేస్తే వచ్చిందన్నమాట. మొత్తం తినేసి మొత్తం తీసేసి ఒకసారి సీడ్స్ వస్తే సీడ్స్ వేసి పెంచుదామని అనుకుంటున్నాను, చూడాలి. ఇది కూడా జుకినీ ప్లాంట్. ఇది పాట్ మేరీగోల్డ్ లేకపోతే క్యాలెండ్యులా అంటారన్నమాట. ఇవి ఎక్కువ వేస్తాను నేను చాలా గోళాల్లో. వాటికి కూడా సీడ్స్ రెడీ అయిపోయాయి. యాక్చువల్లీ ఆ ఫ్లవర్స్ ఏంటంటే ఇది కూడా క్యాలెండ్యులా, ఇందులో రెండు మూడు వెరైటీస్ ఉన్నాయన్నమాట. పువ్వు ఒకసారి విడిన తర్వాత మనకి మళ్ళీ డే రాత్రిపూట మూసుకుపోతాయి, ముడుచుకుపోతాయి. మళ్ళీ డే లైట్ రాగానే మళ్ళీ ఓపెన్ అవుతాయి అన్నమాట. అలాగా ఒక టూ వీక్స్ దగ్గర అవుతాయి. తర్వాత ఫ్లవర్ నెమ్మదిగా ముడుచుకుపోయి మధ్యలో మనకి సీడ్స్ రెడీ అవుతాయి అన్నమాట. సో ఆ సీడ్స్ కూడా కలెక్ట్ చేసుకోవాలి. యాక్చువల్లీ బ్లూబెర్రీ ప్లాంట్ ఫస్ట్ నుంచి అలాగే ఉంది, కొంచెం బెటర్గా గ్రో అయింది. కానీ కానీ అందులో వేసిన గార్లిక్ మాత్రం బాగా గ్రో అయింది. సో నేనేమనుకుంటున్నానంటే ఇంకా ఇయర్ ఈ మంత్ తర్వాత ఏమీ పండవు. సో ఈ బీన్స్ ఇవన్నీ మొత్తం తీసేసి అన్నీ గార్లిక్ వేసుకోవడం బెటర్ అని అనుకుంటున్నాను. యాక్చువల్లీ సన్సెట్ బీన్స్ మీద చాలా హోప్ ఉండాలి బాగా వస్తాయని. చూసారు అన్నీ చిన్న చిన్నవి ఎండిపోయాయి, కొన్ని పెద్దగా ఉన్నవి ఉన్నాయి. మాకు టెన్ డేస్ బ్యాక్ బాగా ఒక సైక్లోన్ వచ్చింది, టూ మచ్ గాలి మాట. ఆ గాలికి మొత్తం ఆకులు చెట్టు అంతా డిస్టర్బ్ అయిపోయింది. నేను జస్ట్ ఒక పురుకోస్ తాడు ఉంటుంది కదా, దాన్ని కట్టేసి పైన ఒక మేకకు తగిలించాను అనమాట. ఇది బాగా ఊగిపోయి మొత్తం అంతా ప్లాంట్ ఇదైపోయింది అన్నమాట. ఆకులన్నీ ఎండిపోయి సన్నంగా చిన్న చిన్నగా అప్పుడే స్టార్ట్ అయిన పిందులు కూడా ఎండిపోయాయన్నమాట.
మిగిలినవి తెంపడానికి అంటే ఈ సన్సెట్ బీన్స్ జనరల్గా బాగా లేతగా ఉన్నప్పుడే మనం వండుకోవచ్చు, లేకపోతే తొక్క ముదిరిపోతుందన్నమాట. అప్పుడు ఓన్లీ సీడ్స్ మనం తీసుకోవచ్చు అన్నమాట. ఈ సీడ్స్ తీసుకోవడానికి కూడా మరీ ఎక్కువైతే లేవు కాబట్టి నేను కాసినవి కూడా సీడ్స్కే ఉంచేసాను అనమాట. అలాగే గోంగూర కూడా నేను సీడ్కే ఉంచేసాను, అది కూడా చాలా స్లోగా పెరిగింది. యాపిల్ ట్రీ అయితే యాపిల్స్ రెడీ అయిపోయాయి, ఇవి ఇంకా తెంపేయాలి. సెప్టెంబర్ వచ్చిన తర్వాత ఇంకా తెంపేసుకోవడం బెటర్. అంటే మనకి మంచి కలర్ రాకపోయినా కొంచెం కాయగా ఉన్నా సరే యాపిల్ కూడా పండిపోతుంది మిగిలిన ఫ్రూట్స్ లాగా. ఇప్పుడు మనం జామకాయ ఇవన్నీ పచ్చిగా తెంపినా సరే తర్వాత పండుతాయి కదా, సేమ్ అలాగే యాపిల్ కూడా మనం కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు తెంపేసిన టేబుల్ టాప్ మీద ఒక టెన్ డేస్ అలా వదిలేస్తే మనకి చక్కగా పండుతాయి, మంచి స్వీట్నెస్ వస్తాయన్నమాట. ఇప్పుడు నేను ఈ వెరైటీ ఏంటంటే కొంచెం పులుపు అండ్ స్వీట్గా ఉండే వెరైటీ అన్నమాట. ఫ్రెష్గా తెంపినప్పుడు అలా ఉంటుంది, కానీ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత బాగా మంచి కలర్ వస్తుంది కదా, పండిన కలర్ వచ్చిన తర్వాత చాలా స్వీట్గా ఉంటుందన్నమాట. సో వీటిని కుకింగ్ యాపిల్స్ అంటారు. మనం దీంతో చక్కగా కొన్ని డెజర్ట్స్ కూడా చేసుకోవచ్చు. దీంతో అయితే ఒక మంచి పచ్చడి రెసిపీ వస్తుంది నెక్స్ట్ వీడియోలోని, చాలా బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు ఈ చెట్టు కూడా ఆకులు మొత్తం రాలిపోతాయి కాబట్టి ఇంక సెప్టెంబర్లో మాత్రం మొత్తం తెంపేసుకోవడం బెటర్, లేకపోతే గాలికి కింద పడిపోతాయి. ఆకులు రాలిపోవడంతో పాటుగా ఇవి కూడా రాలిపోతాయి అన్నమాట. నేను తర్వాత తెంపుకుంటాను, కానీ తెంపేస్తాను. సో ఇప్పుడు క్యాలెండ్యులా ఇది ఫ్లవర్ ఇలా ఉంటుంది. తర్వాత ఏమవుతుందంటే ఈ ఫ్లవర్ అలాగా ఒక ఫిఫ్టీన్ టైమ్స్ అలాగా ఓపెన్ అయ్యి క్లోజ్ అవుతూ మొత్తానికి ఫ్లవర్ మొత్తం అలా ముడుచుకుపోతుంది. ముడుచుకుపోయింది మళ్ళీ ఇలా ఎండిపోతుంది అన్నమాట. తర్వాత మనకి మధ్యలో ఉన్నది కూడా ఎండిపోయి సీడ్స్ రెడీ అయిపోతాయి. అవన్నీ సీడ్స్ బాగా డ్రై అయిపోయినవి సీడ్స్ మాట. అలాంటివి నేను కొన్ని తెంపేసి సీడ్స్ కూడా దాచుకుంటాను నెక్స్ట్ ఇయర్కి. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఫెబ్ వస్తే ఇవన్నీ వేసుకోవాలన్నమాట. సో అది నా మొక్కల అప్డేట్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Till then bye.